అనుకో, ఏ అంబానీ కూతురునో టాటా బిర్లా కూతురునో లవ్ చేసి లైఫ్ లో సెటిల్ అయిపోయి ఉండేవాడిని.
రే, అంబానీ కూతురు చేసుకుని గొప్పవాడివి కావాలని నువ్వు అనుకుంటున్నావు. మనసుకి నచ్చిన అమ్మాయిని చేసుకుని అంబానీని కావాలని నేను అనుకుంటున్నాను. అవుతాను రా.
నీ గెటప్తో అమ్మాయిని పడేస్తానని తెగ బిల్డప్లు ఇచ్చావు, ఇప్పుడు ఏంట్రా సైలెంట్ అయిపోయావు? ఫోన్ ఫోన్ చేసుకోవాలి.
రే, I'm very sorry పళ్ళోడు అని మెసేజ్ పంపించాను రా.
హలో, నేను స్వప్నని. పల్లోడా?
చెప్పండి.
నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. Sorry, I'm really very sorry. నేను ఇంతవరకు ఎవరిని తిట్టింది లేదు, కొట్టింది లేదు. ఎవరో ఏంటో తెలియని వ్యక్తి నలుగురు ముందు అలా బిహేవ్ చేస్తే నేనే కాదు ఏ అమ్మాయి అయినా అదే పని చేస్తుంది. ఆ రోజు నిన్ను కొట్టినందుకు ఇంటికెళ్ళి చాలా బాధపడ్డాను. అందుకే నీకు సారీ చెప్తామని రమ్మన్నాను.
పర్లేదండి, కొట్టింది మీరేగా, ఇంకెవరు కొట్టారంటే? అది నేను ఆ రోజు మర్చిపోయానండి, కానీ మిమ్మల్ని మాత్రం మర్చిపోలేనండి.
బేసిక్గా నీకు ఏ అమ్మాయితోనూ పరిచయం లేదనుకుంటా, అందుకే ఇలా లవ్ గివ్ అని టైం వేస్ట్ చేసుకుంటున్నావు. కానీ నాకు దీనికి టైం లేదు. ముందు ఒక అమ్మాయితో ఫ్రెండ్లీగా మూవ్ అవడం నేర్చుకో, అప్పుడే ఒకరినొకరు అర్థం చేసుకోగలరు. అది ముందు తెలుసుకో. Anyway, just leave it. ఇక మనం కలవక్కర్లేదు. బాయ్.
ఏంటి ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను ఒకటి అడిగితే తప్పుగా అనుకోరుగా.
ఏంటి లవర్గా కాదు, మనం ఫ్రెండ్స్గా ఉందాం, అప్పుడే ఒకరినొకరు అర్థం చేసుకోగలం అనేగా.
అరే ఏంటండి, ఫస్ట్ నుంచి నా డైలాగులన్నీ కరెక్ట్ గా మీరే చెప్తున్నారు, జెరాక్స్ లాగా దించి పారేస్తున్నారు. మన ఇద్దరు మనసుల మధ్య ఒక వేవ్లో సూపర్ గా సెట్ అయ్యి చూసారా?
నువ్వు పెద్ద మెంటల్వి, ఒకసారి చెప్తే నీ బ్రెయిన్ ఎక్కదా?
అండి నేను చెప్పేది మీకు ఎక్కట్లేదండి. ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, నన్ను ఫ్రెండ్గా ఒప్పుకోండి, ప్లీజ్ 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 అండి. నేను మంచోనండి, ప్లీజ్ అండి.
నన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పానా?
నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయట్లేదండి, నేను డిస్టర్బ్ చేయట్లేదు. నన్ను ఫ్రెండ్గా ఒప్పుకోండి ప్లీజ్.
అయ్యో, నీతో మాట్లాడాలనుకోవడం తప్పైపోయింది.
ఈ అందమైన ఫేస్ చూస్తేనే ఒప్పుకోండి ప్లీజ్ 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 అండి. ఏమండి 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 ప్లీజ్, నేను చెప్తున్నాను కదా. అయ్యో ఏమండి,
కాలేజీలో శంకర్ అటెండెన్స్ వేయమని అడిగితే కుదరదన్నావటగా.
అవును, కుదరదనే చెప్పాను. ఏంటిప్పుడు
అంటే వేయనంటావు?
బెదిరిస్తున్నావా?
ఏయ్ నువ్వు విక్కీవి కాదు పళ్ళోడివి, కాస్త తగ్గు. సార్ ప్లీజ్ సార్, సార్ ఏదో తెలియక మాట్లాడారు సార్, సార్ ప్లీజ్ సార్ వదిలేండి సార్, సార్ ప్లీజ్.
నువ్వెవర్రా? దానికి నువ్వేమవుతావు?
నేను
రేయ్, అడుగుతున్నాడుగా చెప్పవేంట్రా?
Friend sir.
ఫ్రెండ్ లాంటి.
నువ్వు కొడితే నేను భయపడతానా? నువ్వు ఎలా బెదిరించినా నేను ఆ పని చెయ్యను.
ఎలా చేయవో నేను చూస్తా.
అయ్యో బాబా, అతనేం చేయకండి.
అయితే అటెండెన్స్ వెయ్యి.
అతను కొట్టదు ప్లీజ్. అతను ఎందుకు కొడుతున్నారు?
నీ ఫ్రెండ్ కదా.
అయ్యో కొట్టద్దు, అయ్యో ప్లీజ్ కొట్టద్దు చెప్పండి ప్లీజ్.
ఈ ఎత్తుపళ్ళేంట్రా?
అయ్యో అతనేం చేశారని కొడుతున్నారు?
అయితే అటెండెన్స్ వెయ్యమ్మా.
దయచేసి వదిలేయండి, అతన్ని కొట్టద్దు.
ఇప్పుడు చెప్పు, వేస్తావా వెయ్యవా?
సరే వేస్తాను, అతను వదిలేయ్. ఇదంతా నా వల్లే జరిగింది. నీ ఫస్ట్ వాళ్ళు చెప్పిన దానికి ఒప్పుకుంటే నీకు దెబ్బలు తప్పేవి.
అయ్యో పర్లేదండి, ప్లీజ్ ముందు మీరు బయలుదేరండి.
అయ్యో నీకు దెబ్బలు తగిలాయి, రక్తం వస్తుంది. ఈ పరిస్థితిలో ఎలా వెళ్ళమంటావు?
అయ్యో నా మాట వినండి, మీరు బయలుదేరండి.
ఒక్కనే వదిలేసి ఎలా వెళ్ళను?
మీరు వెళ్లకుండా ఇక్కడే ఉన్నారనుకోండి, ఆ తర్వాత నేను మిమ్మల్ని లవ్ చేస్తాను, టార్చర్ చేస్తాను. ప్లీజ్ బయలుదేరండి, వెళ్ళండి.
ఏ కంట్రీ బోర్డ్, ఇంట్లో చెప్పొచ్చావా మ్యాన్? నరేన్ కార్తికేయన్లా జెట్ స్పీడ్ లో వస్తుంటే రోడ్డు గడ్డంగా దిష్టి బొమ్మలా నుంచున్నావేంటి? Get out!
రాయ్ బళ్ళడా, అడు తప్పుకోరా.
ఈ costly car bonnet Abbotts road footpath అయిపోయింది బేబే.
అమ్మని పైకి చూడటానికి వీడు సింపుల్ మ్యాన్ లా ఉన్నా ఫైటింగ్ మాత్రం సూపర్ మ్యాన్ లా చేస్తున్నాడు. Anyway, I like it.
Sir నన్ను క్షమించండి సార్, ఏదో బీచ్ లో గుర్రాలు నడుపుకునే నన్ను తీసుకొచ్చి గూడ్సు పగిలేలా చేశారు సార్, నన్ను క్షమించండి సార్.
రే, ఏంట్రా ఇది? ఏమైంది?
రే ఏమైందిరా?
రక్తం వస్తుంది ఏంట్రా?
ఏమైందిరా?
అడుగుతున్నానా,
ఏమైందిరా విక్కీ?
రే ఆ హెల్మెట్ ఏంట్రా ఎదవా ముందత్తి.
నువ్వు అమ్మాయిని చూడడానికే వెళ్ళావు?
రే అడుగుతుంటే చెప్పవేంట్రా?
మాట్లాడవేంట్రా?
అరే ఏమైందిరా?
ఏమైందిరా? ఏంట్రా అదోలా ఉన్నావు?
ఏమైందని అడుగుతున్నావా?
చెప్పరా ఏమైందిరా?
ఇప్పుడు ఏమైందని రా? దెబ్బలు తగిలాయి. తన్ని చూడడానికే వెళ్ళాను. చాలా ఫ్రెండ్గా కూడా ఉండలేనని చెప్పింది. వెళ్ళి ఆడుకోండి.
ఏంట్రా ఏమైంది?
ఏమైందిరా?
కొత్త ఫోన్ కొన్నావా?
నన్ను ఫ్రెండ్గా ఒప్పుకుంది. అండి నాకు చాలా సంతోషంగా ఉందండి. నన్ను ఫ్రెండ్గా ఒప్పుకొని ఫస్ట్ టైం నాతో బయటకు వచ్చారు. ఇప్పుడు చూడండి షాక్ అయిపోతారు.
ఇరవై నాలుగు గంటలు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావా? కనీసం సినిమా చూసేటప్పుడైనా కాస్త కుదురుగా ఉండు.
ఎలా ఉంది?
హై, మనమే ఫస్టా?
మనమే ఫస్ట్, మనమే లాస్ట్. మీకు సర్ప్రైజ్ ఇద్దామని అన్ని టికెట్లు నేనే కొనేసి మీకు స్పెషల్ షో రెడీ చేశాను.
సరే, ఇన్ని టికెట్స్ కొనడానికి నీకు డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
అదే దాని గురించి ఎందుకండి,
అడుగుతున్నానుగా చెప్పు.
పర్లేదండి.
ఇప్పుడు చెప్తావా లేదా?
బైకు అమ్మేశాను.
మీరెక్కువ ఫీల్ కాకండి, పక్కింటి బైక్ అమ్మేశా.
వా, నువ్వున్నావే పైకి కామెడీలా కనిపిస్తావే గాని లోపల పెద్ద ముదురువి.
ఈవిడి గారు బండి అమ్మేసినట్టు ఓ తెగ ఫీల్ అయిపోతుందేంటి? ఇంకా సినిమా స్టార్ట్ చేయలేదు. Operator, start the movie please.
ఏ ఇట్రా, ఇక్కడ కూర్చోరా.
నా సీట్ అక్కడ కాదు, ఎన్ని సీట్లున్నాయి కదా, నేను ఇక్కడ కూర్చుంటాను, మీరు అక్కడ కూర్చోండి.
ఎక్కడికి? అయ్యో, ఒక
ఇదిగోండి Kinley bottle, Aquafina, diet Pepsi, Bites, Perk, Kurkure, Lay's, puffs, చిన్న పెప్సీ, పెద్ద పెప్సీ, బటర్ పాప్కార్న్. ఇందులో ఏది కావాలో తీసుకోండి. మీకేది ఇష్టమో తెలియదు కదా, అందుకే అన్ని తీసుకొచ్చాను. తొందరగా తీసుకోండి, చేతులు నొప్పెడుతున్నాయి, ఏమనుకోకండి.
జస్ట్ ఒక కోల్డ్ కాఫీ చాలు.
ఆ బాగుంటుంది. ఇంకేమైనా కావాలా?
వద్దు.
తీసుకెళ్ళిపోనా? Thank you, thank you, thank you, thank you, thank you.
Hello, నీకోసం పొద్దు నుంచి ట్రై చేస్తున్నాను, ఏమైపోయావు?
పొద్దున్నుంచి పోలీస్ స్టేషన్లోనే ఉన్నాను. నువ్వెవరమ్మా? నీకేం కావాలి?
పోలీస్ స్టేషన్లోనా? ఏంటి వాయిస్ మార్చి మాట్లాడుతున్నావు?
నేనేం వాయిస్ మార్చి మాట్లాడడం లేదు, నా వాయిస్తోనే మాట్లాడుతున్నాను. నేను వన్ టౌన్ ఇన్స్పెక్టర్నమ్మా.
ఇది పల్లోడు ఫోనేగా?
ఇది పల్లోడు ఫోనే. ఒక దొంగతనం కేసులో లోపలేసాం.
సార్ ఏమైంది?
నీకు విషయం తెలియాలంటే డైరెక్ట్గా స్టేషన్కి రామ్మా.
సార్ పల్లోడిని ఎందుకు అరెస్ట్ చేశారు?
ఫోన్లో మాట్లాడింది నువ్వేనా?
అవును సార్, వాడు నా ఫ్రెండ్ సార్.
వాడు నీకేమవుతాడు? ఫ్రెండ్? బాగా చదువుకున్న అమ్మాయిలా కనపడుతున్నావు, నీకు ఇలాంటి వాడితో ఫ్రెండ్షిప్ ఏంటి?
లేదు, యాక్చువల్గా ఏం జరిగిందో నాకు తెలీదు సార్.
ఏంటి తెలీదా? సబ్ కలెక్టర్తో దొంగతనం చేశాడు. ఏం దొంగిలించావరా అంటే నోరు విప్పడం లేదు. నిన్న నైట్ అంతా కుళ్ళబుడిచినా ముడుచు కూర్చున్నాడు.
ఒక్క మాట మాట్లాడితే ఒట్టు. వాడు నీకు ఫ్రెండే కదా, నువ్వు అడిగి చూడు. ఏ త్రీ not two వాడిని తీసురా.
రారా రమ్మంటుంటే సార్, ఎంత కొట్టినా వాడు ఇలాగే ఉంటున్నాడు సార్, నోరు విప్పడం లేదు సార్. సార్ కొట్టి కొట్టి లాటి విరిగిపోయింది సార్. రై ఏం దొంగిలించావరా? నోరు తెరిచి చెప్తావరా?
చూడమ్మా చూడు, ఎన్ని దెబ్బలు తిన్నాడు చూడు. ఎంత కొట్టినా నోరు ఇప్పట్లేదు. రేయ్ నిజం చెప్పరా, ఏం దొంగిలించావు చెప్పరా, చెప్పు. రేయ్ చెప్పరా. రేయ్ అసలే బక్కోడి, ఇంకో రెండు తగిలించాడంటే చచ్చి ఊరుకుంటావు.
సార్ సార్ ప్లీజ్ సార్, సార్ ఒక నిమిషం సార్, నేనే అడిగి చెప్తాను సార్ ప్లీజ్.
అడిగి చెప్పు. ఏయ్ రావయ్యా, నిజం చెప్పాడో బతికిపోతాడు, లేదా
ఏంట్రా ఇది?
కళ్యాణ్ రాముడు కమలాసంలాగా ఉన్నా ఖైదీ పనులు మాత్రం బాగానే
ఇదే పనిరా?
మిమ్మల్ని ఇక్కడికి ఎవరు రమ్మన్నారు?
చేస్తున్నాడు.
నోరు ముయ్, దొంగతనం చేయాల్సిన అవసరం ఏంటి? నీకు డబ్బు ఏదైనా కావాలంటే నన్ను అడిగుండొచ్చుగా.
అయ్యయ్యయ్యో, నగలు డబ్బు గట్రా అన్నీ అక్కడే ఉన్నాయమ్మా. అవి కాకుండా ఇంకేవో దొంగిలించాడు, అవేంటో అడిగి చెప్పు.
డబ్బు నగలు కాక మరి ఇంకేం దొంగతనం చేసావురా? ఇంతమంది అడుగుతున్నావుగా, ఇన్ని దెబ్బలు తిన్నావుగా, నోరు తెరిచి చెప్పురా.
సార్, వీడు దొంగతనం చేసిన చెప్పులు సార్.
చెప్పులా?
ఎక్స్క్యూజ్ మీ, ఆల్రెడీ వీటిని పర్చేస్ చేశారు.
ఇంకో పేరు లేదా?
Sorry ma'am, we have only one pair.
It's okay. నాకు.